సో వీళ్ళు వచ్చారు, వీళ్ళతో ఈ సినిమా చేద్దాం, బట్ వీళ్ళు తీయగలరా తీయలేరా అని ఆలోచించాల. ఈయన వచ్చారు, ఈయనతో చేసేద్దాం, ఇట్లా ఒప్పుకోవటం వల్ల ఏమైందంటే నాలుగు సినిమాలు, ఒక సినిమా మూడున్నర సంవత్సరం, ఇంకో సినిమా మూడున్నర సంవత్సరం, ఇట్లా గ్యాప్ కొట్టేసింది. అప్పుడు నేను గ్రాఫ్ డౌన్ అయిపోయాను.
గ్రాఫ్ డౌన్ అయింది. అంటే ఎందుకు చేశారు మీరు? డెస్పరేట్ గా చేశారా? డబ్బుల కోసం చేశారా?
డబ్బు కోసం అని కాదు, డబ్బు కోసం అని కాదన్న, అదేంటంటే ఇప్పుడు పెద్ద హీరోలు ఉన్నారు ఆ టైంలో, ఆల్మోస్ట్ పెద్ద హీరోలు అందరిని కలిశాను.
ప్రాజెక్టులు లేవు.
కలిస్తే వన్ ఇయర్ ఆగాలి, నువ్వేది చేయకూడదు అనేవాడు. ఆ తర్వాత వన్ ఇయర్ నేను వెయిట్ చేశాను అనుకో, ఆ తర్వాత మళ్ళీ ఏ హిట్ డైరెక్ట్ చేసి హిట్ కొడితే మళ్ళీ అప్పుడైనా పక్కన పెట్టేస్తుంటారు. సో అందుకని నేను ఆన్ టైంలో ఇస్తున్నా, చేస్తున్నా, స్టార్ట్ చేద్దాం అంటేనే వెళ్దాం, లేదంటే నన్ను నమ్మి ఎవరు వచ్చారో వాళ్ళతో వెళ్ళిపోదాం అన్న రూట్లో నేను చేసుకెళ్ళిపోయాను.
అంటే మరి కెరీర్ ఆపుకోలేరు కదా. ఇప్పుడు వన్ ఇయర్ ఆగమంటే చేస్తారో లేదో తెలీదు
తెలియదు తెలియదు. ఏ అట్లాగా నాకు బాగా పెద్ద హీరోలతో కాకుండా నాకు వచ్చిన వాళ్ళతో చేసుకుంటూ ఇప్పటికీ టూ థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ వరకు కూడా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయి, హిట్టు ఫ్లాప్లు ఉన్నాయి. బట్ ఈ రోజు కూడా ఒక గ్యాప్ లేకుండా చేసుకుంటూ వెళ్తూ ఉన్నా, చేసుకుంటూ వెళ్తున్నా, చేసుకుంటూ వెళ్తున్నాను.
అసలు అవును, గ్యాప్ లేకుండా సినిమా తర్వాత సినిమా, సినిమా తర్వాత సినిమా కానీ ఫెయిల్యూర్ వచ్చిన తర్వాత కూడా మీ దగ్గరికి ప్రొడ్యూసర్లు ఎందుకు వచ్చారండి?
ఓన్లీ నా క్యారెక్టర్. ఎందుకంటే కథను బాగా సెలెక్ట్ చేస్తాను నేను, కథని అంత గన్షాట్గా సెలెక్ట్ చేస్తా. తర్వాత నా బిహేవ్, ప్రొడ్యూసర్ని ఏ కోసైనా వన్ పర్సెంట్ కూడా నేను బాధ పెట్టను. ప్రొడ్యూసర్స్ అండగా నిలబడి సినిమా చేస్తా. నాతో చేసిన ఇప్పటికి పదిహేడు సినిమాలనే, పదిహేడు సినిమాల్లో ఒక పద్నాలుగు సినిమాల ప్రొడ్యూసర్స్ దగ్గర సగం రెమ్యునరేషన్ కూడా నేను తీసుకోవాలి.
అయ్యో, అదేంటి?
ఎందుకంటే because of cinema, cinema కోసం వాళ్ళు ఏదైనా స్ట్రగుల్ అయితే సరే నా అమౌంట్ తర్వాత చేద్దురండి, ముందు సినిమా కానివ్వండి, సినిమా చేసేద్దాం, ఈ సినిమా ఆగకూడదు అని చేసుకెళ్ళేవాడిని. ఈ రోజు కూడా నా సినిమా ఒక్కటి ఆగల, ఒక్కటి ఫైనాన్స్ ఇబ్బంది పడలా, ఆగిపోయిందని.
అవును,
ప్రతి సినిమా రిలీజ్ అయింది. ఏ ఫైనాన్సర్ దగ్గర సినిమా పరంగా నా పరంగా కానీ చిన్న డిస్టర్బెన్స్ కూడా లేదు స్టిల్ టుడే.
కాదు ఇప్పుడు మీరు డబ్బులు వదిలేశారు కదా, సినిమా రిలీజ్ తర్వాత కూడా మీకు ఇవ్వలేదా? మీరు అడగలేదా?
అంటే ఇక ఒకళ్ళిద్దరు ఇచ్చి ఒకళ్ళిద్దరు ఫుల్ అమౌంట్ ఇవ్వలేదు కానీ కొంచెం కొంచెం చేశారు. సముద్ర మంచోడు మా ఆవిడికి తెచ్చి ఇచ్చారు. అది మీ ఆయన ఎంత మంచోడు ఏంటమ్మా, అందరూ డబ్బులు కావాలని హీరోలతో సహా సినిమాని ఆపేసి లెటర్లు పెట్టి సినిమా ఆపితే మీ ఆయనకి పన్నెండు లక్షలు ఇవ్వాలి, నేను నాకు డబ్బులు వద్దు సినిమా రిలీజ్ చేయండి అన్నాడు. ఆ హీరోనేమో నాకు పదిహేను లక్షలు ఇస్తేనే సినిమా రిలీజ్ అవ్వాలని లెటర్ పెట్టాడు. ఇంత మంచోడమ్మా మీ ఆయన, ఇదిగో నువ్వు నా కూతురు లాంటి దానివి అని ఇంటికి వచ్చి సినిమా రిలీజ్ తర్వాత ఒక మూడు లక్షలు ఇచ్చాడు.
ఎవరండి?
ఏదో రంగారావు గారు అని, విజయ్ విజయదశమి చేసిన ప్రొడ్యూసర్.
ఈదర్ రంగారావు, ఓకే. విజయదశమి చేసి
అట్లాగా. సో ఫస్ట్ అది మెయిన్ నాకు సినిమాలు ఉండటానికి. తర్వాత ఏంటంటే నేను చేసిన పదిహేడు సినిమాల్లో పన్నెండు హిట్ సినిమాలు, ఐదే ఫ్లాప్ సినిమాలు.
అవును,
అట్లాగా
కానీ ఐదు ఫ్లాప్లు వరుసగా వచ్చినాయి.
వరుసగా వచ్చినాయి. కరోనా గ్యాప్ ఒకటి వచ్చేసింది, ఇక అందరినీ ఇచ్చేసింది.
కరోనా అందరినీ తినేసిందిలేండి.
కాకపోతే ఏంటంటే ప్రతి ప్రొ నేను చేసిన every producer super good films. ఇప్పుడు నువ్వు సినిమా చేసుకొని నన్ను గోల్ చేస్తుంటే నేనే వెళ్ళట్లా.
Open open offer
Open offer still today. Panchakshari చేసిన ప్రొడ్యూసరు చంద్ర, it నాగార్జున గారు చంద్ర, నాతో లగడపాటి సీన్ అని చేశాడు కాకతీయుడు ఆయన.
మన Nagarjuna గారు, చంద్ర.
ఇట్లా నలుగురు ప్రొడ్యూసర్స్ ఇప్పటికీ సినిమా చేద్దాం రా అంటుంటే నేనే నాలుగు సినిమాలు పెట్టుకుని ఉన్నా. ఈ నాలుగు అయినాకే వస్తాను అంటున్నాను నేను. నాలుగు జరుగుతున్నాయి నా సినిమాలు
అవునా? షూటింగ్లు, ప్రొడ్యూసర్ గానా డైరెక్టర్ గానా?
షూటింగ్లు, ప్రొడ్యూసరు డైరెక్టర్ రెండు నేనే.
మీరు మామూలు అసాధ్యుడు గారు మీరు. ఎందుకంటే డైరెక్ట్ చేయడమే కష్టం అనుకుంటుంటే, ప్రొడ్యూస్ చేయడం కష్టం అనుకుంటుంటే, రెండు కలిపి చేయడం అంటే అంటే మీరేం బాగా సౌండ్ పార్టీయా సముద్ర గారు?
సౌండ్ అంటే నేను ఒక సినిమా పిచ్చోడిని అన్న. నేను వచ్చినప్పుడు ఏం డబ్బులు తేలేదు, కానీ సినిమాలోకి వచ్చాక ఇచ్చిన దాంతో డబ్బులు వచ్చినాయి. ఒక టైం వరకు సక్సెస్ వచ్చి ఫ్లాప్లు అయిన తర్వాత కరోనా బిఫోర్ అప్పుడు ఆగా నేను. ఒక సెకండ్ ఈ స్పీడ్ తగ్గించి ఆగి ఆలోచించాలి, ఎందుకంటే ట్రాక్ దిగేశాను, మళ్ళీ ట్రాక్ ఎక్కాలంటే ఇప్పుడు నాకు తగిన స్ట్రాంగ్ ప్రొడ్యూసర్ లేడు, కాబట్టి నేనే ట్రాక్ వేసుకోవాలి మళ్ళీ అని అప్పుడు నేను ఇన్ని రోజులు సంపాదించుకుని అమ్మేశాను. అమ్మేసి నాలుగు సినిమాలు చేయాలి, మా పిల్లలిద్దరిని హీరోని చేయాలి, నా బ్యానరు నాకు ఫైనాన్స్ సర్కిల్ చేసుకోవాలని చెప్పి ఇక అట్లా అందరూ దాచిపెట్టుకుంటారు, నేనేం దాచిపెట్టుకోవాలా, మొత్తం మళ్ళీ అమ్మి ఇక్కడ పెట్టా.
రిస్క్ కాదు, రిస్క్ అనిపించలేదండి?
రిస్క్ అనిపించలేన్న. రిస్క్ ఏముందన్న, రిస్క్ అనేది ఒకటే ఎప్పుడు లైఫ్లో, చావు ఒకటే, అది ఒకటే రిస్క్. ఇంకా ఏముంది? మన కష్టాల టైములో మనం సంపాదించుకున్నది మనం యూజ్ చేసుకోకపోతే చచ్చిపోయినాక ఇంక దేనికి యూజ్ అది?
అదేలేండి.
సో ఎందుకు ఇక్కడికి వచ్చి బాగున్నాం, ఇక్కడ వచ్చి వచ్చాక కళామ తల్లి ఇచ్చింది, సో మళ్ళీ ఇక్కడే పెట్టా, మళ్ళీ డబుల్ ఇచ్చింది.
ఓహో, సంపాదించారు, పెట్టిన దాన్ని సంపాదించారు,
ఇప్పుడు డబుల్ ఇచ్చింది, మళ్ళీ ఇచ్చింది. ఇప్పుడు ఇది అద్భుతమైన సినిమాలు తీసా. ఇప్పుడు రిలీజ్ కాబోయే సినిమాల్లో వరదరాజు గోవిందం అనే సినిమా ఒక మళ్ళీ బిగ్ బ్లాస్ట్ హిట్ అయింది. ఏప్రిల్ రిలీజ్ చేస్తున్నారు.
మీ అబ్బాయి హీరోవా?
పిల్లలది కాదు, పాన్ ఇండియా మూవీ చేసా ఇది. అలాగే పార్ట్ టూ కూడా చేశాను సగం ఇదే సినిమా. రామజన్మభూమి అని ఒక ఫార్టీ పర్సెంట్ చేశాను. అలాగే లెక్చరర్ అనే సినిమా ఒకటి చేశాను. మా పిల్లలది ఒక ఐదు రోజులు షూట్ చేశాను. జేజమ్మ అనే సినిమా ఒక ఫార్టీ పర్సెంట్ చేశాను. ఎందుకంటే నేను ఒక సినిమా స్టామినా కాదు, ఒక పది సినిమాలు చేయగలిగే స్టామినా బ్రెయిన్ ఉన్న పర్సన్ నేను. ఈ నాలుగు సినిమాలు చేస్తూ ఏ ఆర్డర్ చెప్పమన్నా ఆ కథ ఆర్డర్ చెప్పేస్తా, ఎవరికి ఏమి చేశానన్నా చెప్పేస్తా.
అంటే ఇది ఓవర్ కాన్ఫిడెన్స్ అనిపించట్లేదా మీకు?
లేదన్న, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, ఓవర్ కాన్ఫిడెన్స్ మాత్రం కాదు.
మరి ఎట్లా దీన్ని ఎట్లా మీరు నిర్వచిస్తారు?
ఎందుకంటే నిత్యం కష్టపడతా, నిత్యం కష్టపడతా. అంటే ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఒక్కొక్కళ్ళ ఆలోచన, నేను ఇదొక్కటే చేయాలి, ఇదొక్కటే బ్రెయిన్ దీని మీద పెట్టాలి అనుకొని చేస్తా. నేను ఇవన్నీ ఏంటంటే రాసుకొని ఉన్న కథలు,
ఎప్పుడో రాసుకున్నవి.
రాసుకొని ఉన్న కథలు. సో అవన్నీ వర్క్ చేసుకున్నా, ఆల్రెడీ కథలు ఫైల్ అయిపోయి ఉన్నాయి అలా అనమాట.
అంటే చాలా విచిత్రంగా అనిపించే విషయం ఇది.
అవును
ఎందుకంటే సొంతంగా సినిమాలు తీయడం.
అవును, ఈ రోజుల్లో ఒక సినిమా తీయటమే కష్టం.
ఆ.